మతయేసు వార్త పదకొండవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు యేసు తన పన్నెండు మంది శిష్యులకు ఆజ్ఞాపించుట చాలించిన తరువాత వారి పట్టణములలో బోధించుటకును ప్రకటించుటకును అక్కడి నుండి వెళ్ళిపోయాను క్రీస్తు చేయుచున్న కార్యములను గూర్చి యోహాను చెరసాలలో విని రాబోవు వాడవు నీవేనా మేము మరి కొరకు కనిపెట్టవలనా అని ఆయన అడుగుటకు తన శిష్యుల నంపెను యేసు వారిని చూచి మీరు వెళ్ళి విన్నవాటిని కన్నవాటిని యోహానుకు తెలుపుడి గ్రుడ్డివారు చూపు పొందుచున్నారు కుంటివారు నడుచుచున్నారు కుష్ట రోగులు శుద్ధులగుచున్నారు చెవిటివారు వినుచున్నారు చనిపోయిన వారు లేపబడుచున్నారు బీదలకు సువార్త ప్రకటింపబడుచున్నది మరియు నా విషయమై అభ్యంతర పడనివాడు ధన్యుడని ఉత్తరమిచ్చెను వారు వెళ్ళిపోవచుండగా ఏసు యోహానును గూర్చి జన సమూహములతో ఇలాగూ చెప్పసాగెను మీరేమి చూచటుకు అరణ్యములోనికి వెళ్ళి గాలికి కదులుచున్న రెల్లునా మరి ఏమి చూడ వెళ్ళితిరి సన్నపు బట్టలు ధరించుకున్న మనుషునా ఇదిగో సన్నపు బట్టలు ధరించుకున్న వారు రాజగృహములలో ఉందరు కదా మరి ఏమి చూడ వెళ్ళితిరి ప్రవక్తనా అవును గాని ప్రవక్త కంటే గొప్పవాణినని మీతో చెప్పుచున్నాను ఇదిగో నేను నా దూతను నీకు ముందుగా పంపుచున్నాను అతడు నీ ముందరని మార్గమును సిద్ధపరచును అని ఎవని గూర్చి వ్రాయబడినో అతడే ఈ యోహాను స్త్రీలు కనిన వారిలో బాప్తేమ యోహాను కంటే గొప్పవాడు పుట్టలేదని నిచ్చేమగా మీతో చెప్పుచున్నాను అయినను పరలోక రాజ్యములో అలుపుడైన వాడు అతని కంటే గొప్పవాడు బాప్తేమ యోహాను దినములు మొదలుకొని ఇప్పటి వరకు పరలోక రాజ్యము బలాత్కారముగా పట్టబడుచున్నది బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు యోహాను కాలము వరకు ప్రవక్తలందరూనూ ప్రవచించుచూ వచ్చిరి ధర్మశాస్త్రము సహా ప్రవచించుచుండెను ఈ సంగతి అంగీకరించుటకు మీకు మనస్సుంటే రాబోవు ఏలియా ఇతడే వినుటకు చెవులు గలవాడు వినుగాక ఈ తరుము వారిని దేనితో పోల్చుదను సంత వీధులలో కూర్చునియుండి మీకు పిల్లని గ్రోవి ఊదితిమిగాని మీరు నాట్యమాడరైతిరి ప్రలాపించితిమి గాని మీరు రొమ్ము కొట్టుకున రైతురని తమ చెలికాంటతో చెప్పి పిలుపులాటలాడుకుని పిల్లకాయలను పోలియున్నారు యోహాను తినకయు త్రాగకయు వచ్చెను గనుక వీడు దయ్యము పట్టిన వాడని వారనుచున్నారు మనుష్య కుమారుడు తినుచూను త్రాగుచూను వచ్చను గనుక ఇదిగో వీడు తిండిపోతును మద్యపానియు సుంకరులకును పాపులకును స్నేహితుడనని వారనుచున్నారు అయినను జ్ఞానము జ్ఞానమని దాని క్రియలను బట్టి తీర్పు పొందునెను మతయిసు వార్త పదకొండవ అధ్యాయము ఇరవైఅవ వచనము నుండి పిమ్మట ఏ ఏ పట్టణములలో ఆయన విస్తారమైన అద్భుతములు చేసనో ఆ పట్టణముల వారు మారుమనసు పొందకపోవటం వలన ఆయన వారినిట్లు గద్దింపసాగెను అయ్యో ఖొరాజీనా అయ్యో బేత్సైదా మీ మధ్యను చేయబడిన అద్భుతములు తూరు సీదోను పట్టణములలో చేయబడిన ఎడల ఆ పట్టణముల వారు పూర్వమే గోనెపట్ట కట్టుకుని బూడెద వేసుకుని మారుమనసు పొందియుందురు విమర్శ దినమందు మీ గతి కంటే తూరు సీదోను పట్టణముల వారి గతి ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నాను కపెర్న ఆకాశము మట్టునకు హెచ్చింపబడిదవా నీవు పాతాలము వరకు దిగిపోయేదవు నీలో చేయబడిన అద్భుతములు సుధోమాలో చేయబడిన ఎడల అది నేటి వరకు నిలిచియుండును విమర్శ దినమందు నీ గతి కంటే సుధుమా దేశపు వారి గతి ఓర్వ తగినదై ఉండునని మీతో చెప్పుచున్నానను మతయిసు వార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఐదవ వచనము నుండి ఆ సమయమున యేసు చెప్పినదేమనగా తండ్రి ఆకాశమునకును భూమికి నీ ప్రభువా నీవు జ్ఞానులకును వివేకులకును ఈ సంగతులను మరుగుచేసి పసి బాలురకు బయలుపరిచినావని నేను స్తుతించుచున్నాను అవును తండ్రి ఇలాగు చేయుట నీ దృష్టికి అనుకూలమాయను సమస్తమును నా తండ్రి చేత అప్పగింపబడి ఉన్నది తండ్రి కాక ఎవడునూ కుమారుని ఎరుగడు కుమారుడు గాకను కుమారుడెవనికి ఆయనను బయలుపరచనుద్దేశించునో వాడుగాకను మరి ఎవడునూ తండ్రిని ఎరుగడు ప్రయాసపడి భారము మోసుకునుచున్న సమస్త జనులారా నా యొద్దకు రండి నేను మీకు విశ్రాంతి కలుగజేతును నేను సాత్వికుడను దీనమనసు గలవాడును గనుక మీ మీద నా కాడి ఎత్తుకుని నా యొద్ధ నేర్చుకునుడి అప్పుడు మీ ప్రాణములకు విశ్రాంతి దొరుకును ఏలయనగా నా కాడి సులువుగాను నా భారము తేలికగానూ ఉన్నవి ఇంతటితో మతయి సువార్త పదకొండవ అధ్యాయంలో ఉన్న ముప్పై వచనములు పూర్తి చేయబడినవి